ఈ నెల ఇరవై నాలుగు నుంచి హిందీలో బిగ్ బాస్ నైన్టీన్త్ సీజన్ మొదలు కానుంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లో పాల్గొనే కంటెస్టెంట్ పేర్లు ఇంకా ప్రకటించకపోయినా కొందరి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఆ జాబితాలో పహల్గామ్ దాడి బాధితురాలు హిమాన్షి నర్వాల్ పేరు ఉందనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. ఉగ్రదాడిలో భర్తను కోల్పోయిన ఈమె ఇంతలోనే బిగ్ బాస్ హౌస్లోకి రావడం ఏంటని కొందరు నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంటే ఇది ఫేక్ న్యూస్ అని మరికొందరు కొట్టిపారేస్తున్నారు. సాధారణంగా బిగ్ బాస్ షో నిర్వాహకులు ఆడియన్స్ను బాగా ఎంటర్టైన్ చేసే కంటెస్టెంట్స్ను, సోషల్ మీడియాలో పాపులర్ అయిన వారిని తమ హౌస్లోకి తీసుకొస్తుంటారు. బిగ్ బాస్ ఓటీటీ టూ విజేత ఎల్విష్ యాదవ్కు హిమాన్షి ఒకప్పటి కాలేజ్ మేట్ కావడంతో యాదవ్ సాయంతో హిమాన్షిని బిగ్ బాస్ షోకి ఒప్పించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇందులో నిజం లేదని కొంతమంది కొట్టిపారేస్తున్నారు. ఇక భర్తతో కలిసి హనీమూన్ కోసం పహల్గాం వెళ్లిన సందర్భంలో ఉగ్రవాదులు ఆమె భర్తను ఆమె కళ్ల ముందే కాల్చి చంపిన ఘటన ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఘటనా స్థలంలో భర్త మృతదేహం పక్కన హిమాన్షి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటే చూసిన వారంతా కన్నీరు పెట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి.